తెలుగుదేశం పార్టీలో mylavaram, penamaluru ఈ రెండు స్థానాలకు సంబంధించిన సందిగ్ధత మాత్రం వీడడం లేదు. చంద్రబాబు నాయుడు రోజుకో వ్యూహాన్ని ఇక్కడ అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అవి దాంతో నేతల మధ్య పోటీ మరింత పెరిగి బెడిసి కొట్టే వ్యవహారంలాగే కనిపిస్తుంది. తొలుత mylavaram నుంచి devineni uma, penamaluru నుండి bode prasad ఇన్ఛార్జీలుగా ఉండేవారు. టికెట్ ఈసారి వాళ్ళకే వస్తాయని మొన్నటి వరకు అనుకున్నారు. ఎప్పుడైతే vasantha krishna prasad YSR Congress party నుంచి టీడీపీలోనికి వచ్చిన తర్వాత ఈక్వేషన్లు మారిపోయాయి. ఈ నేపథ్యంలోనే mylavaram టికెట్ను వసంత కృష్ణప్రసాద్కు కేటాయించి దేవినేని ఉమాను పెనమలూరుకు పంపించాలని చంద్రబాబు నాయుడు భావించారు. పెనమలూరులో ప్రస్తుతం ఇన్ఛార్జ్గా ఉన్న బోడే ప్రసాద్కు మాత్రం టికెట్ ఎగరగొట్టే పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయనైతే కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు పలు చోట్ల. తనకు టికెట్ ఇవ్వకపోవడం అన్యాయం అన్నారు. ఒకవేళ తనకు టికెట్ ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకుని మా కుటుంబం మొత్తం వీధిలోనికి వెళ్తాం, ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి మళ్ళీ టీడీపీలోకి వెళ్తానని కూడా bode prasad చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు పెనమలూరులో మళ్ళీ కొత్తగా ఇంకో పేరుని చంద్రబాబు నాయుడు పరిశీలిస్తున్నారు. ఐవీఆర్ఎస్ సర్వే కూడా నిర్వహించేందుకు సిద్ధపడ్డారు. ఆయనే గుంటూరు జిల్లా తెనాలికి చెందిన alapati raja. ఆలపాటి రాజాను penamaluru నుంచి పోటీ చేయించేందుకు చంద్రబాబు నాయుడు దాదాపు రంగం సిద్ధం చేసుకున్నారు. ఎందుకు ఈ ఈక్వేషన్ను తెరపైకి తెచ్చారు అంటే పొత్తులో భాగంగా తెనాలి సీటును జనసేన కేటాయించారు. nadendla manohar అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. nadendla manohar ప్రాధాన్యత ఏంటి తెలుగుదేశం పార్టీకి అన్నది అందరికీ తెలిసిందే. జనసేన పార్టీలో ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య సఖ్యత కుదుర్చడంలో, పొత్తు కుదుర్చడంలో నాదెండ్ల మనోహర్ చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటారన్న ప్రచారం కూడా ఉంది. సో నాదెండ్ల మనోహర్కి ఇబ్బంది రాకూడదు, ఆయనకు గెలుపోటముల ప్రభావం పడకూడదు, ఓడిపోయే పరిస్థితి రాకూడదు. కాబట్టి ఆలపాటి రాజాను అక్కడి నుంచి మరో స్థానానికి పంపిస్తే సరిపోతుంది. లేకుంటే alapati raja సహకరించకపోతే నాదెండ్ల మనోహర్కి ఇబ్బంది వస్తుంది అన్న ఉద్దేశంతోనే ఆ సీటులో ఉన్న ఇప్పటివరకు ఇన్ఛార్జ్గా ఉన్న ఆలపాటి రాజాను తీసుకెళ్లి పెనమలూరులో పోటీ చేయించేందుకు చంద్రబాబు నాయుడు సిద్ధపడుతున్నారని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే పిఠాపురంలోనూ ఇలాంటి పరిస్థితే ఉంది. అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా వర్మ ఉండేవారు, స్ట్రాంగ్ క్యాండిడేటే. ఆయనకు టికెట్ ఎగ్గొట్టేసినట్టు దాదాపు పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చారు. pawan kalyan పోటీ చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ వర్మకు మాత్రం మరో స్థానంలో ఎక్కడన్నా పోటీ చేసే అవకాశం అయితే చంద్రబాబు నాయుడు కల్పించలేదు. వర్మ అక్కడ సహకరిస్తారా లేదా అన్నది ఇప్పుడు పెద్ద అనుమానమే. ఆయన స్టేట్మెంట్లు పవన్ కళ్యాణ్కి సహకరిస్తానని స్టేట్మెంట్లు ఇస్తున్నప్పటికీ కూడా చాలా భిన్నంగా అందులో హార్ట్ఫుల్గా లేదు, పైకి మాత్రమే ఆయన అలా చెప్తూ ఉన్నారు. గ్యారెంటీగా పవన్ కళ్యాణ్కు అక్కడ ఇబ్బందులు ఉంటాయి అన్న ప్రచారం ఉంది. అలాంటి చోట వర్మని శాంతింపజేసి మరో చోట టికెట్ ఇచ్చి పవన్ కళ్యాణ్కు లైన్ క్లియర్ చేయకుండా అలాంటి ఆసక్తి చూపని చంద్రబాబు నాయుడు తెనాలికి వచ్చేసరికి మాత్రం నాదెండ్ల మనోహర్కి ఇబ్బంది కలగకుండా ఆలపాటి రాజాను అక్కడి నుంచి తీసుకెళ్లి ఏకంగా పెనమలూరులో పోటీ చేయించేందుకు సిద్ధపడుతున్నారు. ఇదంతా చంద్రబాబు నాయుడు ఒక స్ట్రాటజీగానే చేస్తున్నారు. nadendla manohar కోసం ఇవన్నీ చేస్తున్నారు అన్న ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది. మరైతే ఇవన్నీ ఎంతవరకు సక్సెస్ అవుతాయి అన్నదైతే చూడాలి.